యుద్ధంలో కోపించిన ఇంద్రునిలాగా శత్రువులను గాయపరిచి పీడిస్తూ అనేక బాణాలు వేస్తున్న కర్ణుడికి ఏమాత్రమూ అలసట కలగలేదు. అంతలో సాత్యకి వచ్చి కర్ణుణ్ణి పదునైన తొంభై తొమ్మిది బాణాలతో కొట్టి మళ్ళీ వంద బాణాలు వేశాడు. ఆ తర్వాత పాండవ వీరులు అందరూ కర్ణుణ్ణి బాణాలతో పీడించారు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, ఉత్తమౌజుడు, యుయుత్సువు, చేకితానుడు, శిఖండి, ఉపపాండవులు, ప్రభద్రకులు, చేది, కారుష, మత్స్య, కేకేయ సేనలు వీరందరూ భయంకర పరాక్రమం గల చతురంగ బలాలతో కర్ణుణ్ణి చుట్టుముట్టి కర్ణుణ్ణి చంపాలని నిశ్చయించుకొని కర్ణుణ్ణి బాణాలతో ముంచెత్తారు. ఆ శస్త్రవర్షాన్ని కర్ణుడు పదునైన బాణాలు వేసి ఛేదించాడు. గాలి వేగంగా వీచి చెట్టును విరిచి ఎగరగొట్టినట్లుగా తన అస్త్రబలంతో ఎగరగొట్టాడు. రతినః సమః మాత్రాన్ గజాన్ అశ్వాన్ ససాదినః పత్తివ్రాతాంచ సంక్రుద్ధ నిఘ్నన్ కర్ణోవ్య దృశ్యత. పాండవ సేనలోని రథికులను, మావటీలతోటి ఏనుగులను, రౌతులతోటి గుర్రాలను, పదాతి సమూహాలను, కాలిబంట్లను కర్ణుడు ధ్వంసం చేశాడు. తద్వద్యమానం పాండూనాం బలం కర్ణాస్త్ర తేజసా విశస్త్ర పత్రదేహాసు ప్రాయ ఆసీత్ పరాన్ముఖం. కర్ణుని అస్త్ర తేజస్సుతో హతమవుతున్న పాండవసేన శస్త్రాలు, దేహాలు, ప్రాణాలు కోల్పోయింది. దాదాపుగా వెనుతిరిగింది పాండవసేన. అప్పుడు అర్జునుడు నవ్వుతూ కర్ణుడి అస్త్రాలను తన అస్త్రాలతో నాశనం చేసి తన బాణవర్షాలతో ఆకాశాన్ని, భూమిని, దిక్కులను కప్పివేశాడు. అర్జునుడు వేసిన బాణాలు కొన్ని ముసలాల వలె, పరిగెల వలె, ఇంకా కొన్ని శతఘ్నుల వలె, మరికొన్ని పిడుగుల వలె పడ్డాయి. అర్జునుడి బాణాలతో హతమవుతున్న కాలిబంట్లు, గుర్రాలు, రథాలు, ఏనుగులు గల కురుసైన్యం గట్టిగా కన్నులు మూసుకొని గిరగిరా తిరుగుతూ కేకలు వేయసాగింది. అప్పుడు కురుసేనలోని అశ్వాలు, నరులు, ఏనుగులు మరణం నిశ్చయమైన యుద్ధం చూశాయి. తీవ్రంగా బాణాలు తగులుతుండగా ఆర్తితో, భీతితో కురుసేన పారిపోయింది. అంతటా సూర్యుడు అస్తమించాడు. దాంతో చీకటి వల్ల, ఎక్కువగా కమ్ముకున్న దుమ్ము వల్ల ఏ వస్తువును కానీ దేన్ని కానీ ఎవరూ చూడలేకపోయారు. దాంతో యుద్ధ విరమణ చేసి అందరూ శిబిరాలకు వెళ్ళిపోయారు.